అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతానంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటా అంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఏడా పండబెట్టి తొక్కుతావో చూస్తారా? పాలమూరు ఆడబిడ్డ, పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి పాలమూరులో సాగునీరు అందించి, తాగునీరు అందించి, ప్రతి గ్రామంలో అభివృద్ధిని చేసి కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, మెడికల్ కాలేజీ ఇవన్నీ జిల్లాకు తీసుకొచ్చి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి DK arunammaను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని, narendra modi గారిని గెలిపించాలని, narendra modi గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.